హలో అందరికీ, ఇది వచ్చేసి శారీ అండి. ఈ శారీకి నేను ఫాల్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేటి అన్ని ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి కదా, మిషన్ ఒకటి ఉంటే చాలు మనం కుట్టుకోవచ్చు. సో దీనికైతే మ్యాచింగ్ సెంటర్లో ఈ ఫాల్ అయితే తీసుకున్నాను. ఇది బయట ట్వంటీ రూపీస్కి దొరుకుతుంది మనకి. ఇది ఎలా కుట్టాలనేది చూపిస్తాను. శారీ కుట్టుకుంటే మనం మన దగ్గర ఉన్న ఏదో ఒకటి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వేసుకోవచ్చు కదా. బ్లౌజ్ కుట్టడానికి టైం పడుతుంది, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, అంటే వాళ్ళు వైర్ లాగుతూ అంటే క్లాత్ లాగుతూ ఉంటారు ఫ్యాబ్రిక్స్ గిట్లా, అందుకే అవి చాలా టైం పడుతుంది. ఒక టూ త్రీ డేస్ పడుతుంది ఒక బ్లౌజ్ కుట్టడానికి. నాకున్న ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవరే నాకు టైం ఉంటుంది. సో ఆ టైంలోనే నేను కుట్టాలి. ఓపెన్ చేసి నీటిలో నానబెట్టుకోండి, సరేనా? ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా నానబెట్టుకొని తర్వాత ఇట్లా మెత్తగా అయిపోతుంది క్లాత్ ఫ్యాబ్రిక్. సో దీన్ని మనము తీసుకొని బయట ఆరేసుకోవడం. చూసారు కదా, ఆరబెట్టేసాను బయట. పాలు ఆరిన తర్వాత అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సో మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, పాల్ని కుట్టుకోవాలి. సో అదే చూపిస్తాను ఇప్పుడు. ఎలక్ట్రానిక్ మిషన్ అండి, Usha allure dlx. So ఇది మనము నార్మల్ మిషన్ లాగా కాళ్ళతో తొక్కుడు ఏం లేదు, జస్ట్ కాళ్ళు అక్కడ పెడితే చాలు. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి మనం శారీ పీకో వేయడానికి. ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో పీకోకి అయితే సి, మనం ఇక్కడ సి అని సెలెక్ట్ are అని ఉంటుంది కదా, ఇక్కడ రాసి ఇక్కడ సి అని సెలెక్ట్ చేసుకోవాలి. సో దీనికి స్ట్రైట్గా సి సెలెక్ట్ చేసుకొని అండ్ పీకో లెంత్ లెంత్ ఎంత తీసుకోవాలంటే టూ తీసుకోవచ్చు, వన్ కూడా తీసుకోవచ్చు. నేనైతే టూ తీసుకుంటున్నా. ఇక్కడ టూ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో అంతే, ఇక్కడ వచ్చేసి పీకో ఫుట్ చేంజ్ చేసుకుంటే చాలు. తర్వాత పీకో స్టార్ట్ చేస్తుంది. అండ్ నేను ఇక్కడ టూ శారీస్కి అయితే పీకో చేస్తున్నా. సో ఇది మాత్రం రాఖీకైనా ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, అప్పుడు కట్టుకోవడానికి మాత్రం కట్ కుడుతున్నా. ఇది మాత్రం గెస్ చేయండి మీరు, మన ఇండియాకు బిగ్గెస్ట్ ఫెస్టివల్ వస్తుంది కదా, సో అప్పుడు కట్టుకోవడానికి అయితే స్టిచ్ చేస్తున్నా. సో ఫెస్టివల్ ఏంటిదో మీరు గెస్ చేయండి, కామెంట్స్ చేయండి నాకు. రివర్స్ సైడ్ రెండు కోరంచులు ఉన్నాయి కదా, కోరంచులను పీకో చేసేద్దాం. జస్ట్ పాలు ఉట్టుకుందాం.
సో ఇలా హ్యాండ్తో కొలుసుకోండి. One two three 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 and half అంతా వదులుకొని పీకో కుట్టుకోండి. సరే, నేనైతే త్రీ అండ్ హాఫ్ వదిలేసాను. ఇంత వదిలేసి ఫోల్డ్ చేయండి. ఒక పావు ఇంచ్ అంతా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవడమే. అంతే. ఒక పావు ఇంచ్ అంతా పాల్ని ఫోల్డ్ చేసి రివర్స్ సైడ్ ఏమో శారీకి రివర్స్ సైడ్ పాలు పెట్టుకొని లోపల వైపు పాదం కింద పెట్టుకొని కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవడం అంతే. ఇక్కడ లాస్ట్కి ఒక పావు ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి కుట్టుకోండి. తర్వాత పీకో ఫూట్ ఏమో తీసేస్తున్నాను. తర్వాత నార్మల్ ఫూట్ పెడుతున్నాను. నార్మల్ ఫూట్ పెట్టేసిన తర్వాత ఇక్కడ స్ట్రైట్ కుట్టు కూడా వేసుకోవచ్చు. స్ట్రైట్ కుట్టు వేసుకోవాలంటే మనము ఇక్కడ సెలెక్టర్ దగ్గర ఏ అండ్ బి కూడా సైడ్లో వేయాలంటే బి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ నేను నేను ఇక్కడ హ్యాండ్ హెమ్మింగ్ చేయకుండా అయితే మిషన్ తోటే పీకుదాము. ఇక్కడ అంచంటూ పీకో చేసుకుని రావాలి. కిందికే వచ్చి కిందికే ఉంచి ఇట్లా తిప్పుకోండి. ఓకే, సెట్ చేసుకోవాలి ఫస్ట్. శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. పదిహేను నిమిషాల్లో అయిపోయింది. పై సైడ్ అయితే హెమ్మింగ్ చేయకుండా ఇట్లా కుట్టు అయితే పీకో కుట్టు అయితే వేసాను. ఇదేమో రివర్సు, ఇదేమో అయిపోయింది. వన్ శారీ అయితే కంప్లీట్ అయింది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయరా ప్లీజ్.